ముందుగల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలుల్లా. అంబేద్కర్ కలలు కన్నట్టు అన్ని వర్గాల ప్రజలకు రాజ్యాంగం ఇచ్చే సంక్షేమ ఫలాలు అందల్నని, వివక్ష లేని సమాజం తొందరలోనే ఏర్పడాలని కోరుకుంటా. చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లు షురు చేసుకుందాం. సీఎం chandrababu చాలా మారిపోయిండుల్లా. ఏ చిన్న అవకాశం వచ్చినా డైరెక్ట్గా జనాల దగ్గరికి పోయి వాళ్ళతో మాట్లాడుతున్నాడు. వాళ్ళ తక్లీఫ్లు ఏమున్నాయి అనేది తెలుసుకుంటున్నాడు. కుదిరితే అక్కడికక్కడనే వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నాడు. అట్లా ఇయ్యాల కూడా సీఎం chandrababu సార్ ఏం చేసిండో చూడురు మీరే.
ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి అక్కడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను.
పెట్టుకుంటాను, చేయగలుగుతాను.
ఓకే.
ఈవీ వెహికల్స్ కూడా వస్తాయి కదా ట్రైనింగ్.
కాబట్టి నువ్వు అన్నీ పెట్టేసి అతని ట్రైనింగ్ ఇచ్చి skill development చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకోవచ్చు, మొబైల్ పెడతారా?
దాంట్లో skill, yes sir, training, repair of EV vehicle, yes. మొబైల్ అయితే అతను అన్ని చోట్లకి వెళ్ళి చేసుకుంటాం.
అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం చేయగలుగుతారో వర్కౌట్ చేయండి, దానిపైన ఏం చేయండి సరిపోతుంది.
ఎస్.
నాకు వీళ్ళని సెటిల్ చేయాలి.
ఇయాల గుంటూరు జిల్లా పొన్నెకల్లుకు పోయిన AP CM Chandrababu sir mechanic పనిచేసుకునే ఈ తమ్ముని మెకానిక్ షాపు కాడికి పోయి అది ఎట్లున్నదో చూసి మంచి సౌలతులు చేత్తనని మాటిచ్చిండు. ఈ తమ్ముని మెకానిక్ షాపుల పనిముట్లు సుతం సరిగ్గా లేకపోయే వరకు గిట్లుంటే నీ దగ్గరికి ఎవ్వరు రారు, నీకు మంచి షాప్ పెట్టిచ్చే బాధ్యత తీసుకుంటామని మాటిచ్చిండు. ముందుగాల వాళ్ళ ఇంటికి పోయిన సీఎం సారు వాళ్ళతోని గిట్ల మాట్లాడిండు.
నీ ఆదాయం పెంచుకోవడానికి ఉండే దాంట్లో
ఉండే దాంట్లో
మోడర్న్ టూల్స్ ఇస్తే, ఆధునికమైన పనిముట్లు ఇస్తే దానివల్ల ఇది అవుతుంది, ఇంప్రూవ్ అవుతుందా?
పనిముట్లు ఇస్తే నేను కొంచెం ముందుకు వెళ్ళగలను. ఇంప్రూవ్ అవుతుంది సార్.
కలెక్టర్ గారు, ఇప్పుడు వడ్రంగి పనిలో ఆధునికమైన పనిముట్లు ఏమేమి వచ్చాయి ఇప్పుడు?
మిషనరీ వచ్చింది సార్. దానివల్ల
ఇప్పుడు ఎంతవరకు ఇతను ట్రైనింగ్ ఇచ్చి మెషిన్ ఇస్తే ఎంతవరకు దీనికంటే ప్రొడక్ట్ పెరుగుతుంది?
ఒక రోజుకి 3000 రూపాయల వరకు ఆయన సంపాదించుకునే అవకాశం ఉంది సార్. ఇప్పుడు 500.
అంటే ఇప్పుడు ఆయన చెప్పేదానిపైన ఇప్పుడు కానీ మీకు కానీ ట్రైనింగ్ ఇచ్చి కొద్దిగా నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే పర్ డే ఒక 3000 రూపాయలు సంపాదించారు 500 నుంచి, అంటే 6 రెట్లు పెరుగుతున్నారు.
అవును సార్.
దానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
సిద్ధంగా ఉన్నాను.
కలెక్టర్కు చెప్పి వాళ్లకు ఆధునిక పనిముట్లిచ్చి వాళ్లకు మంచి షాప్ పెట్టిచ్చే ఉపాయం చెయ్యాలని సీఎం chandrababu సారు ఆర్డరేసిండు. ఈ గిల్లింటి కాడ నుంచి తొవ్వొంటి పోతుంటే గీ దుఃఖం కాడాగి
పెట్టుకొని కూర్చున్నా. బేరం కూడా జరిమానం కూడా తక్కువ ఉందండి నాకు.
ఎందుకు కారణం ఏంటి?
నాకు తల్ల మెదడు ప్రాబ్లం ఉంది. మా ఆయనకేమో పచ్చివాతం వచ్చింది, ఆయన పని చేయలేదు. అందుకని పొలం పోలేకపోతున్నారు. అసలు కొట్టు సాగట్లేదు, జరిమానం లేదండి అసలు.
కలెక్టర్ గారు, ఈ అమ్మాయిని కూడా రీహాబిలిటేట్ చేయండి. ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి.
ఎస్.
నీకేం వస్తుందా గవర్నమెంట్ పరంగా?
ఇప్పుడు పెన్షన్ రావట్లేదండి ఇద్దరికి, ఎవరు రావట్లే మా ఇద్దరికి.
వయసు లేదా?
వయసు నా 58 ఆ మధ్య ఉండయండి.
ఎస్హెచ్జి లింకేజ్తో మనం ఇప్పుడు ఓఎన్డిసి కూడా చేస్తున్నాం సార్ దాన్ని.
అని కూడా కాదు, మీరు పని చేయండి, ఇది లాభం లేదు. ఈ షాపు ఎట్లా చేయగలుగుతారో ఒకసారి పెట్టి ఈ పర్మనెంట్ షాప్ పెట్టించి వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేస్తారు, అవసరమైతే పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళ ఆయన ఇవ్వాలి అంటున్నారు.
ఎస్, పర్మనెంట్ చేస్తాం.
రెండు చూసి న్యాయం చేయండి.
ఆయన కూడా పచ్చివాతం వచ్చిందండి, కొంత నడవలేడు, పని చేయలేడు.
ఒకసారి కలెక్టర్ గారు చూసి అన్ని సార్ట్అవుట్ చేస్తారు.
సరే.
ధైర్యంగా.
ఆ దుకాణం నడిపే అమ్మతోని మాట్లాడి వాళ్ళ తక్లీఫ్లు తెలుసుకొని వాళ్ళకు సుతం ఆదాయం ఎక్కువ వచ్చేటట్టు మంచి దుకాణం పెట్టియ్యాలనని సీఎం chandrababu సారు కలెక్టర్ సారుకు ఆర్డరేసిండు. ఇక పొన్నెకల్లుల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించిన సీఎం chandrababu సారు అక్కడ పెట్టిన ప్రజావేదికల ఇట్లా మాట్లాడకచ్చిండు.
ఎప్పుడో పాత రోజుల పనిముట్లు వాడుతున్నారు. దాన్ని కొట్టి కొట్టి సరిగా పనిచేయకుండా ఎనర్జీ కూడా పోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఆధునికమైన పనిముట్లు వచ్చాయి. ఇంకో పక్క నైపుణ్యాన్ని పెంచుకునే అవకాశాలు వచ్చాయి. ఈరోజు శారీరక కష్టం అవసరం లేదు, తెలివితేటలతో పనిచేసే పరిస్థితి వచ్చింది. అలాంటి పనులు వచ్చినప్పుడు వారిలో కూడా చైతన్యం తేవడం, వారికి కావలసిన విధంగా అండగా నిలబడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇక్కడ ఒక విషయం మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ రోజు మీరు ఒక్కసారి చూస్తే అంబేద్కర్ గారు ఒక మాట అంటారు, ఏ సమాజం యొక్క పురోగతి అయినా ఆ సమాజంలోని బలహీన వర్గాల పురోగతిపై ఆధారపడుతుంది. అంటే ఈ రోజు ఈ ఊరుంది, ఒక 10 మంది విదేశాల్లో ఉన్నారు, కొంతమంది గుంటూరులో ఉన్నారు, కొంతమంది ఈ ఊర్లో కూడా భూములు పెట్టుకొని 10 రూపాయలు సంపాదించారు, కొంతమంది ఎస్సీ కుటుంబాల్లో, బీసీ కుటుంబాల్లో, అగ్రవర్ణాల్లో తినడానికి తిండి లేకుండా పిల్లల్ని చదివించుకోలేక అవస్థపడే పరిస్థితికి వచ్చారు. అలాంటి బలహీన వర్గాల పురోగతి లేని సమాజం పురోగతి సాధించినట్టు కాదు. అదే అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తి. ఇంకొక మాట అన్నాడు ఆయన, ఒక ప్రముఖ వ్యక్తికి ఒక గొప్ప వ్యక్తికి వ్యత్యాసం ఏమిటంటే, గొప్ప వ్యక్తి సమాజ సేవకుడుగా ఉండడానికి సిద్ధపడతాడు. అందరూ ఇక్కడ విఐపీలే. ఈ రోజు ఇక్కడ మార్గదర్శులు ఉన్నారు, చాలా మంది వచ్చారు, వారిని అభినందిస్తున్నా. మిమ్మల్ని ప్రముఖ వ్యక్తులుగా నేను గుర్తిస్తున్నా, సమాజంలో మిమ్మల్ని గుర్తిస్తున్నారు. కానీ మీరు గొప్ప వ్యక్తి కావాలంటే ఇలాంటి పేదవాళ్ళకు అండగా నిలబడి వారిని పైకి తీసుకురాగలిగితే అప్పుడే మీరు గొప్ప వ్యక్తులుగా తయారవుతారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
కష్టపడకుండా తెలివితోని పనిచేసి పైసలు సంపాదించుకోవాలని పిలుపునిచ్చిండు. ప్రజలు సంపద పెంచుకునేటందుకు ఆలోచన చెయ్యాలే, దానికోసం మీకు అవసరమైన స్కిల్ ట్రైనింగ్ సుతం ఇస్తామని చెప్పిండు. మొత్తానికైతే ఈ నడమ సీఎం chandrababu సారు ఎక్కడికి పోయినా జనాలతోని డైరెక్ట్గా మాట్లాడి వాళ్ళు చేస్తున్న పని ఇంకొంచెం కొత్తగా చేసి ఎక్కువ సంపాదించుకునేటట్టు చేస్తున్నాడు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద ఇన్ని రోజుల సంధి యూనివర్సిటీ విద్యార్థులు, రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీల నాయకులు, కొంతమంది పర్యావరణవేత్తలు మాత్రమే మాట్లాడిర్రు. ఇగటు ముచ్చట సుప్రీంకోర్టు దాకా పోయే వరకు పనులు జరగకుండా కోర్టు ఆపుదల చేసింది. కానీ దీని మీద ఇవాళ ఏకంగా ప్రధాని మోడీ సార్ కూడా మాట్లాడిండు. మరి మోడీ సార్ ఏం మాట్లాడిండు, ఏం కథ పురాగరుచుకున్న తప్ప.
साथियों, तेलंगाना की कांग्रेस सरकार भी जनता से किए वादे भूल गई है। वहां कांग्रेस, वहां की सरकार जंगलों पर बुलडोजर चलवाने में व्यस्त है। प्रकृति को नुकसान, जानवरों को खतरा, यही है कांग्रेस की कार्यशैली। हम यहां कचरे से गोवर्धन बनाने के लिए मेहनत कर रहे हैं और वो बने बनाए जंगलों को उजाड़ रहे हैं।
హర్యానాలో ఏర్పాటు చేసిన సభల మాట్లాడిన మోడీ సారు అడవుల మీదికి బుల్డోజర్లు వంపుడు మీద తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టిందని ఫైర్ అయిండు. ప్రకృతి విధ్వంసం, వన్యప్రాణులకు హాని కలిగించుడు కాంగ్రెస్ పాలనల మామూలు విషయమని ఎడ్డిచ్చిండు. ఎన్నికల యాళ్ల ఇచ్చిన హామీలను పక్కకు పెట్టి తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు అటవీ సంపదను నాశనం చేస్తుందని గరానికచ్చిండు. మాకు రాజకీయాలు అధికారం కోసానికి కాదు, సేవ కోసం. గందుకే బీజేపీ చెప్పినట్టే చేస్తది. కానీ కాంగ్రెస్ పాలిస్తున్న కర్ణాటకలో ఇప్పుడు ప్రతి వస్తువు పిరమైందన్నాడు. మొత్తానికైతే సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద ప్రధాని మోడీ సారు కూడా గరం మీదనే ఉన్నాడు కాబట్టి రేపు రేపట్ల ఈ పంచాది ఎంత దూరం పోతుందో చూడాలే మరి. తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది, మాకు మంత్రి పదవి వత్తదని చాలా నాయకులు ఎదురు చూస్తున్నారు. ఇక నిన్న మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుకుంటా నాకు మంత్రి పదవి రాకుండా అడ్డుపడుతున్నారు, మంత్రులు ఇన్ఛార్జిగా పనిచేసిన కాడ సుతం ఎంపీ సీట్లు ఓడిపోయినాయి, కానీ నేను ఇన్ఛార్జిగున్న భువనగిరి ఎంపీ సీటును గెలిపించుకున్నా, అప్పుడు మంత్రి పదవి ఇస్తామని చెప్పిండ్రు. అధిష్టానం నాకు మంత్రి పదవి ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నది, కానీ సీనియర్ నాయకుడు అడ్డుపడుతున్నాడని గరానికి వచ్చిండు. ఈ గియాల మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఏం మాట్లాడిండో చూడురు మీరే.
ఇవాళ ఆ దినం ఖార్గే గారి చదువుకుని రాలేదు, కనీసం మంత్రి వచ్చిన సంగతి వేరు. వాళ్ళు కూడా మంత్రి వాళ్ళు అడుగుతాను. మొత్తం టీఆర్ఎస్ 2 సార్లు, బీజేపీ అన్ని పార్టీలు తిరిగి వచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇవాళ మంత్రి పదవి అడుగుతున్నారు. వాళ్ళు ఒక కుటుంబంలో 3 అయిపోయినాయి, ఇంకోటి చేస్తే జిల్లాను కాంగ్రెస్ పార్టీ వారిని దత్తత చేసి అందజేయింది. అప్పుడు కానీ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అని తెలుస్తుంది మీకు. ఇవాళ నా ఆదివాసులు, నా దళితులు, నా మైనార్టీ సోదరులు గొంతు లేని వాళ్ళ గొంతు నేను ఉన్నా కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి గొంతుకనే ఉన్నా, నా గొంతుకు వస్తే వాళ్ళందరి గొంతులు పోతాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసమైనా దేనికైనా సిద్ధంగా ఉన్నా.
బీఆర్ఎస్, బీజేపీ అన్ని పార్టీలు తిరిగి వచ్చిన వాళ్ళు కూడా మంత్రి పదవులు అడుగుతున్నారు. ఇప్పటికే 3 పదవులు ఆ కుటుంబానికి వచ్చినాయని ఎవరిని అంటున్నాడో అర్థమైందానుల్లా? ఇంకెవలు, గడ్డం వివేక్ వెంకటస్వామి, గడ్డం వినోద్ గురించే అంటున్నాడు. అసలుకైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి మంత్రి పదవి ఎవ్వరికియ్యలేదు. ఈ జిల్లా నుంచి మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ పోటీ పడుతున్నారు. కాకుంటే మొదటి నుంచి పార్టీని పట్టుకుని ఉంటున్న పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా అండగా నిలబడి కార్యకర్తలను కాపాడుకున్నా కాబట్టే నాకే మంత్రి పదవి ఇయ్యాలే. ఇప్పటికే వెంకటస్వామి కుటుంబం నుంచి 2 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, మొత్తం 3 పదవులలో ఉన్నారు కాబట్టి ఆ కుటుంబానికి మంత్రి పదవి ఇయ్యాల్సిన పనే లేదని ప్రేమ్ సాగర్ రావు అంటున్నాడు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరు మీద ఏర్పాటు చేసిన సభకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సారు, మంత్రి శ్రీధర్ బాబు కూడా హాజరు పడితే ఈ కార్యక్రమంలో ప్రేమ్ సాగర్ రావు ఇట్లా అనే వరకు ఇది పెద్ద చర్చకే దారితీసింది. ఈ ముచ్చట ఇట్లుంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇయ్యాలనని గీ అన్న ఏం చేసిండో చూడురి.
హర హర మహాదేవ హర జై బోల పాదోదకం పావనం.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దండు మల్కాపూర్లున్న ఆందోల్ మైసమ్మ దేవాలయం నుండి చెరువుగట్టు దాకా పాదయాత్ర చేస్తున్నాడట. ఈ అన్న పేరు బోదుల యాదగిరి. రాజగోపాల్ రెడ్డి అంటే అభిమానమట. ఇదివరకు మునుగోడు ఉప ఎన్నికల యాలసుతం చౌటుప్పల్ నుండి అన్నవరం దాకా సైకిల్ యాత్ర చేసిండట.
యాదగిరి అనే నేను గతంలో కూడా సార్ గెలుపు కోసం, ఎమ్మెల్యే పదవి గెలుపు కోసం చౌటుపల్లి నుంచి అన్నవరం సైకిల్ యాత్ర చేయడం జరిగింది. ఈరోజు రాజగోపాల్ రెడ్డి సార్కి మంత్రి పదవి రావాలని నా సొంత నిర్ణయం తీసుకొని నేను ఆందోళన మైసమ్మ నుంచి చెరుగట్టుకు పాదయాత్ర చేస్తున్నా. పేదలకు ఎవరికైనా సరే కష్టం వస్తే తన మన అనే భేదం చూడకుండా పార్టీలకు అతీతంగా ఆయన సహకరిస్తాడు, సహాయం చేస్తాడు. అంతేకాదు ఆయన కొంతమంది విద్యార్థులను కూడా చదివించడం జరుగుతుంది. అంతేకాదు చాలామంది నిరుపేదలకు ఆయన సహకరిస్తూ సహాయం చేస్తూ పార్టీలకు అతీతంగా చేయడం జరుగుతుంది.
మొత్తానికైతే ఇన్ని రోజులు మంత్రి పదవుల కోసం లోపట్లోపట ప్రయత్నాలు చేసిన నాయకులు ఇప్పుడు రోడ్డెక్కుతున్నారు.
ప్రజాక్షేత్రంలో పనిచేసేవారు ఒక కుటుంబంలో ఒక సభ్యుడు ఉండి ఇంకో సభ్యుడు రాకూడదని లేదు. ప్రజల మన్నన పొందినప్పుడు ఎంతమంది అయినా రావచ్చు. బట్ అవకాశాలు ఎంతమందికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలన్నది సమిష్టిగా నిర్ణయిస్తాం.
చూడాల మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరికి మంత్రి పదవులు ఇత్తదో, ఎవరిని బుజ్జగించుతుందో.
తెలంగాణలో బతుకమ్మ అనేది పెద్ద పండుగ. పిల్లల కాడ నుంచి పండు ముసలోళ్ళ దాకా ప్రతి ఒక్కరు బతుకమ్మ పండుగ యాళ్ళ పాటలు పాడుకుంటా ఆటలు ఆడుకుంటా సంబురంగా ఉంటారు. కాబట్టి పేదల సుతం ఈ పండుగను ఇంకింత సంతోషంగా జరుపుకోవాలని పోయిన సర్కారు రాష్ట్రంలో ఉన్న 18 ఏళ్లు నిండిన మహిళలందరికీ బతుకమ్మ చీరలు వంచే కార్యం ముంగటేసుకున్నది. కానీ కాంగ్రెస్ పార్టీ సర్కార్ వచ్చినాక ఒకటి కాదు తలో 2 చీరలు ఇస్తామని మంత్రులు చెప్పారు కదా. మరి ఇక ఆ చీరలు ఎక్కడున్నాయో ఏరికేనా మీకు? ఇగో చూడురి మరి మీరే.
ఓష్ని అన్నాలం పాడుగాను, బంగారం అసొంటి చీరలన్నీ ఇట్లా చెత్త కుప్పల వారేసిండ్రేందని కోపానికత్తున్నారా? మీరే కాదు, ఈ చీరలను చూస్తే ఎవ్వరికైనా కోపమే అత్తది. కారు పార్టీ సర్కార్లు ఉన్నప్పుడు టంచన్గా పండుగ ముందే చీరలు వంచుదురు. కాకుంటే ఆ చీరలు ఏం మంచిగున్నాయి? అవి సీఎం భార్యనో బిడ్డనో గడతదా? ప్యాదలకు గింత అల్కతొక్క చీరలు పంపిణీ చేస్తారా అని విమర్శలు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పేదోళ్లకు రెండు రెండు న్యాయమైన మేలు రకం చీరలిత్తమని చెప్పిర్రు. మళ్ళా పండగ దగ్గరకత్తున్నది గాని ఇప్పటి వరకు ఒక్క చీర కూడా గతిలేదని కొంతమంది మహిళలు తిడుతున్నారు. గిన్ని చీరలను ఉత్తగా వారేసిర్రు, అదే ప్యాదోళ్ళకిచ్చినా కట్టుకుందురు కదా అని గరానికత్తున్నారు. మరిగా ముచ్చటేందంటే వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ పరిధిలా మహిళలకు పంపిణీ చేయాల్సిన బతుకమ్మ చీరలు పట్టణంలో ఉన్న రైతు బజార్లో ఎవలో తెచ్చి వారేసిర్రు. అక్కడనే కుప్పలు తెప్పలుగా చీరలుండే వరకు కొంతమంది పిల్లగాళ్ళు వాటిని తెచ్చుకొని ఇంటిగ్రేటెడ్ మార్కెట్లున్న షెడ్లల్లా ఉయ్యాలలు కట్టుకొని ఊగుతున్నారు. అక్కడ పిల్లగాళ్ళంతా ఆ షెడ్లున్న ప్రతి రాడుకు చీరలు కట్టుకొని సల్లగా ఊగుతున్నారు. ఇక పిల్లలకు ఒంటి పూట బల్లే కాబట్టి సాయంత్రం అయ్యిందంటే ఆడికచ్చి ఆడుకుంటున్నారు. ప్యాదోళ్ల పేయి మీద ఉండాల్సిన చీరలు అధికారులు నిర్లక్ష్యం చేయంగా ఇట్లా ఉయ్యాలలుగా మారినాయి అన్నట్టు. అయ్యా cmrevanth reddy సారు, మంచి చీరలిత్తం, రెండు చీరలిత్తమని అరచేతిల వైకుంఠం చూయించినట్టే చేసిర్రు. ఇప్పుడు కనీసానికి ఒక్క చీర సుతం దిక్కులేదు. ఇప్పటికైనా పండగ పూట మహిళలందరికీ చీరలిచ్చే ఉపాయం చేయుర్రి. ఇప్పటి సందే నేతన్నలకు చీరలు నెయ్యమని ఆర్డర్ ఇత్తేనే దసరా నాటికి చీరలు అందుతాయి కాబట్టి జర ఈ పారైనా చీరలు ఇచ్చేటట్టు చూడురని అంటున్నారు మహిళలు.
ఇవాళ రేపు ఎవ్వరు నోట్లిన్నా ఏఐ గదేనుల్లా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించే చర్చ జరుగుతున్నది. ప్రతి ఒక్కరు ఏఐతోని ఏదో ఒకటి చేసే వార్తలు ఉంటున్నారు. అట్లా ఇప్పుడు దేశమంతా ఐపీఎల్ ఫీవర్ నడుస్తున్నది కదా, ఇక దాని గురించి ఏఐతో ఏం చేసిరో మీరే చూడురుల్లా. ఇక
ఓష్ని సడన్గా చూస్తే నియం మనుషులు లెక్కనే కానచ్చిర్రు కదా, ఏఐతోని అంత బ్రహ్మాండంగా చేసిండ్రు పోండ్రి వీడియోను. దేశమంతా ఐపీఎల్ హంగామా నడుస్తున్నది కాబట్టి ఏఐతోని దేశంలో ఉన్న పెద్ద పెద్ద లీడర్లంతా ఐపీఎల్ టీంల జెర్సీలు వేసుకొని గ్రౌండ్లో తిరుగుతున్నట్లు వీడియోలు క్రియేట్ చేసిర్రు. ప్రధాని Modi sir Royal Challengers Bengaluru jersey వేసుకుంటే చేతి party leader Rahul Gandhi Punjab Kings jersey వేసుకున్నాడు. ఇక సోనియా గాంధీ సుతం లక్నో సూపర్ జైంట్స్ జెర్సీతో కానొచ్చింది. సెంటర్ మంత్రులు Amit Shah Chennai Super Kings jersey, Rajnath Singh Gujarat Titans jersey, Nirmala Sitharaman madam Rajasthan Royals jersey, Jaishankar Sunrisers Hyderabad jersey వేసుకున్నారు. ఇక ఇలే కాదు, Bengal CM Mamata Banerjee Kolkata Knight Riders jersey వేసుకుంటే Maharashtra CM Devendra Fadnavis Mumbai Indians jersey, Delhi మాజీ CM Arvind Kejriwal Delhi Capitals jersey వేసుకున్నట్టు తయారు చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పొట్టు పొట్టు తిరుగుతున్నది. ఇక ఈ జెర్సీలు సుతం ఆ లీడర్లకు బరాబర్ సరిపోయినాయి అనుకుంటా కొంతమంది క్రికెట్ అభిమానులు కామెంట్లు పెడుతుంటే, అర్రే ఎవరు చేసిరో గాని బల్లేగా చేసిరు కదా అని లీడర్లు నవ్వుకుంటున్నారట. ఇక ఇదిట్లుంటే గిది చూడురి.
को घुमा दिया, मिलना नहीं था।
అమూల్ యాడ్ అనంగానే అందరికీ యాదికొచ్చేది ఈ చిట్టి తల్లే. ఇక అమూల్ బేబీ చిప్స్ తినుడు, నిర్మాగల్ డాన్స్ చేస్తున్నట్లు, Air India Muscat Maharaja Parle-G biscuit పాపాయిలను బరాబర్ అచ్చుగుద్దినట్టు ఏఐ సాయంతోనే వీడియో తీసి పెడితే ఇప్పుడు వీడియో కూడా సోషల్ మీడియాలో మస్తు చక్కర్లు కొడుతున్నది. 30 ఏండ్ల కింద పుట్టినోళ్లకు ఈ అడ్వర్టైజ్మెంట్లు మస్తు యాదికుంటాయి. అప్పుడు మస్తు పేరు పోయిన ఈ అడ్వర్టైజ్మెంట్లను మళ్ళా యాదికి తెచ్చినందుకు ఈ వీడియో తయారు చేసిన వాళ్లకు దండం పెట్టాల్సిందే అనుకుంటా కామెంట్లు పెట్టుకుంటా మరి ఈ వీడియోను సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. ఇదే కాదు, జీవిడ్సినోళ్ళు కూడా పిల్లల లగ్గానికి వచ్చి ఆశీర్వదిస్తున్నట్లు కొంతమంది ఏఐ సాయంతో చేస్తున్న వీడియోలు మనం చూస్తూనే ఉన్నాం. మొత్తానికైతే ఇప్పుడు ఏఐ వీడియోలు మస్తు ట్రెండింగ్లో ఉంటున్నాయి పోండ్రి.
తాగునీళ్లకు జనాలకు ఇబ్బంది లేకుండా చూస్తున్నామని సీఎం రేవంత్ అన్నతో నట్టుగా మంత్రులు లీడర్లంతా చెప్తున్నారు. కానీ మోక మీద మాత్రం కథ వేరే ఉంటున్నది. జనాలకు తాగునీళ్ళ కోసానికి అరి గోస పడుతున్నారు. పట్నంలో వాటర్ ట్యాంక్ బుక్ చేసుకుంటే జర ఎన్కో ముందో తెచ్చి పోస్తున్నారు. కానీ పల్లెల పరిస్థితి మాత్రం చాలా ఇబ్బందే ఉన్నదుల్లా. పాపం తాగునీళ్ళ కోసానికి సుతం ఇగో గిట్ల రోడ్డు ఎక్కాల్సి వస్తున్నది వీళ్ళకి.
తాగునీళ్ళు అత్తలేవని అధికారులకు చెప్పినా ఎవ్వరు పట్టించుకుంటలేరని ఆఖరికిట్లా ఖాళీ బిందెలతోని ధర్నాకు దిగిర్రు. నాగర్ కర్నూలు జిల్లా నవాబుపేట మండలం రుక్కంపల్లిలా 3 నెలల సంది తాగునీళ్లు రాక మస్తు ఇబ్బందులు పడుతున్నారట. మేమేమన్నా రోడ్లేయమంటున్నామా, ఇంకేమన్నా అభివృద్ధి పనులు చేయమంటున్నామా? కనీసానికి తాగునీళ్లు కూడా ఇయ్యరా అని ప్రశ్నిస్తున్నారు అక్కడి జనాలు. వర్షాలు పడి నీళ్లు రావాలంటే ఇంకో 2 నెలలు కావాలి. అప్పటిదాకా మా పరిస్థితి గిట్లనే ఉంటదా? ఇప్పటికైనా మాకు నీళ్ళిచ్చే ఉపాయం చెయ్యురని అక్కడి జనాలు డిమాండ్ చేస్తున్నారు. గిదిట్లుంటే గిది చూడురి. చూస్తున్న రానుల్లా నీళ్లు వృధాగా పోవద్దని ఈ పిట్ట నల్లని ఎట్లా తిప్పుతున్నదో, దాని దూప తీర్చుకునేటందుకు కొన్ని నీళ్లు చాలుతాయి కాబట్టి నల్లని మెల్లగా తిప్పుతున్నది. నీళ్ళని కాపాడాలని ఈ పిట్టకున్న సోయి కూడా చాలా మంది మనుషులకు లేదనుకుంటా కమెంట్లు పెట్టుకుంటా మరి ఈ వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. దీనికున్న తెలివిని చూసన్నా కొంతమంది బుద్ధి తెచ్చుకుంటారని అంటున్నారు ప్రకృతి ప్రేమికులు. ఈ సృష్టిలో ఉన్న చాలా జీవరాశులు మనకెన్నో విషయాలు నేర్పిస్తాయి కాబట్టి వాటిని చూసి నేర్చుకోవాలని అంటున్నారు.
చలికాలం అయినా ఇంత సెటర్లు తొడుక్కొని బయట తిరగగలుగుతాం కానీ ఎండలకు మాత్రం బయటికి ఎటూ తిరగవశం కాదు. ఇక అటు ఢిల్లీలో ఎండ ఎక్కువనే ఉంటుంది. ఎన్ని ఫ్యాన్లు పెట్టుకున్నా ఎన్ని ఏసీలు పెట్టుకున్నా మస్తు ఉక్కపోతుంటుంది. ఇక ఆ ఉక్కపోత తగ్గలనని గిడో కాలేజీ ప్రిన్సిపల్ మేడం ఏం చేసిందో చూద్దాం పని.
బగ్గ దగడు రావద్దని గోడలకేమన్నా కూల్ పెయింట్ గిట్లా పూస్తున్నదా ఏందని అనుకుంటున్నారా? కాదు కాదు, ఈ మేడం గోడలకు పూసేది ఆవు పెండ. అవునుల్లా, నియమే, ఆవు పెండనే గోడలకు పూస్తున్నారు. ఢిల్లీ యూనివర్సిటీకి సంబంధించిన లక్ష్మీబాయి కాలేజీలా డాక్టర్ ప్రత్యూష వత్సల మేడం ప్రిన్సిపల్గా పనిచేస్తున్నదట. ఢిల్లీలో ఈ నడుమ 45 డిగ్రీలకు మీదనే ఎండ దంచుతున్నదట. ఈ ఎండ నుంచి పిల్లలను రక్షించేటందుకు క్లాస్ రూములను చల్లగా మార్చాలని ఇట్లా ఆవు పెండను గోడలన్నింటికి పూసిరట. గోడలకు ఆవు పెండ ఊడితే బయట నుంచి వేడి రూమ్ లోపటికి రాదట. మీదికెంచి ఈ పెండ కొంతవరకు చల్లదనాన్ని ఇత్తదట. ఎండాకాలంలో క్లాస్ రూమ్లను కూల్గా ఉంచేటందుకు పరిశోధనల భాగంగా ఈ పని చేసిరట. వారం రోజుల దాకా బయట ఎంత వేడి ఉంటాంది, ఆవు పెండ గోడలకు పూసిన రూమ్లలో ఎంత వేడి ఉంటుందనేది చెకింగ్ చేసి ఆవు పెండతోని ఎంతవరకు పైదా అవుతుందనేది చెప్తామని అంటున్నారు. ఎండాకాలంలో వేడిని తగ్గించుకునేటందుకు తెలంగాణలో పోయిన బీఆర్ఎస్ పార్టీ సర్కారు కూల్ రూఫ్ పాలసీని తెచ్చింది కదా. ఇప్పుడు దాని గురించి సర్కార్ పెద్దలు ఎవ్వరు పట్టించుకుంటలేరు. పర్యావరణాన్ని పాడు చేసి ఎక్కడికక్కడ చెట్లను నరికి పారేసి ఇప్పుడు మళ్ళా చల్లదనం కోసానికి లేని కథలు పడాల్సిన పరిస్థితి మోపైతున్నది ఢిల్లీలా. ఈ పరిస్థితి మన హైదరాబాద్లో కూడా రావద్దంటే ఇప్పటి సందే పర్యావరణం దెబ్బతినకుండా అన్ని తీర్ల చర్యలు తీసుకోవాలని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన పట్నం జనాలు.
ఇగో ఇవుల్లా ఇయ్యాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్గా ఉన్నాయిలే. దినా ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ను మరవకుండా చూస్తూనే ఉండుండ్రి. సర్నా ఉంటా మళ్ళా, నమస్తే.